అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా రెచ్చిపోతున్న drugs mafia. గతంలో 2021 సెప్టెంబర్లో ఆఫ్ఘనిస్తాన్ నుంచి గుజరాత్ ముందుగా పోర్టుకు వచ్చినటువంటి 21,000 కోట్ల విలువైన హెరాయిన్ కంటైనర్ను అప్పటి డిఆర్ఐ అధికారులు పట్టుకొని సీజ్ చేయడం జరిగినది. ఆ యొక్క డ్రగ్స్ అంతా కూడా విజయవాడకు చెందిన ఓ ట్రేడింగ్ కంపెనీగా అప్పట్లో సంచలనంగా మనం తెలుసుకోవడం జరిగినది. నిన్నటికి నిన్న ఏదైతే విశాఖపట్నంలో కొన్ని లక్షల కోట్ల విలువైనటువంటి డ్రగ్స్ CBI వాళ్ళు పట్టుకోవడం మనం చూసాం. రాష్ట్రంలో ఎంత యథేచ్ఛగా ఈ యొక్క drugs mafia విచ్చలవిడిగా ముందుకెళ్తున్నా అనేది మనం దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క విషయానికి వస్తే జనవరి 14వ తేదీన బ్రెజిల్లోని శాంటోస్ పోర్ట్ నుంచి మొదలైనటువంటి ఒక కంటైనర్ జర్మనీ మీదుగా వస్తున్న సమయంలో అప్పటి స్కాన్ చేసినటువంటి అధికారులు ఇంటర్పోల్ ద్వారా మన CBIకి ఈమెయిల్ ద్వారా సమాచారం రావడం జరిగినది. ఇక్కడ విశాఖపట్నానికి ఈ నెల 16వ తేదీన వచ్చిన కంటైనర్ని CBI వాళ్ళు అనుమానంతో పోర్టులోనే వాళ్ళ కస్టడీలోకి తీసుకొని ఈ నెల 19న గుజరాత్లో ఉన్నటువంటి కొంతమంది నార్కోటిక్ నిపుణులను పిలిపించి పరీక్ష చేయగా అందులో 49 నమూనాలను సేకరిస్తే దాదాపు దాంట్లో 27 నమూనాల్లో నల్లమందు, కొకైన్, హెరాయిన్ వంటి నిషేధిత మాదక ద్రవ్యాలు ఉన్నట్లు CBI గుర్తించినది. ప్రముఖంగా ఈ యొక్క ప్యాకింగ్ అనేది ఎక్కడి దాకా వచ్చిందంటే మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి Sandhya Aqua exports కంపెనీకి చెందిన వాళ్ళవిగా అక్కడ బుకింగ్ అయినట్లు సమాచారం. ఆ యొక్క కంపెనీ ప్రతినిధులను ప్రశ్నించగా మాకైతే ఎటువంటి అందులో అటువంటి నిషేధిత మాదక ద్రవ్యాలు ఉన్నట్లు మాకైతే తెలియదు. CBI వాళ్ళే ఆ యొక్క కంటైనర్ను సీజ్ చేసి కేసు బుక్ చేసి పలానా మా యొక్క కంటైనర్లు ఉన్నాయని చెప్తున్నారు అనేసి వాళ్ళు చెప్పడం విడ్డూరంగా ఉంది. చివరిగా విషయం ఏంటంటే కోవిడ్ సమయంలో ఈ యొక్క Sandhya Aqua exports కంపెనీకి చెందిన వాళ్ళు ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కు 50 లక్షల రూపాయలు డొనేషన్ ఇవ్వడం కూడా మనము గమనించాలి. CBI వాళ్ళు ఆ ఏదైతే కంటైనర్ ఉందో దాన్ని ఓపెన్ చేయకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నేతలంతా కూడా చాలా ఒత్తిడి తీసుకురావడము, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నత అధికారుల నుంచి కూడా ఫోన్లు చేపించి ఆ యొక్క కంటైనర్ను తెరవకుండా చాలా అడ్డంకులు సృష్టించారని CBI వాళ్ళు తెలపడం చూస్తుంటే ఈ యొక్క మాఫియా వెనుక మన రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పక్ష నాయకులు ఉన్నారని స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. చూడండి ప్రజలాగా, ఏ విధంగా మన రాష్ట్రంలో vizag port కేంద్రంగా చేసుకునేసి ఇటువంటి డ్రగ్ మాఫియా నడుస్తున్నదో ప్రజలు కూడా తెలుసుకోవాలి. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ రాజధానిగా అక్కడికి పెద్ద స్థాయిలో ఆ యొక్క నగరాన్ని విస్తరిస్తామంటూ అక్కడికి విదేశాల నుంచి కంపెనీలు వస్తాయి, కంపెనీలు వస్తాయని మనం అనుకుంటుంటే ఇట్లా డ్రగ్స్తో కూడినటువంటి కంటైనర్లు కావడం చూస్తుంటే విడ్డూరంగా ఉన్నది.